Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, కూటమి ప్రభుత్వం అనేది అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలల సమయం అయితే దగ్గరకు అవుతుంది. దగ్గర దగ్గరగా ఎనిమిది నెలల సమయం అయితే పూర్తి చేసుకుంది. ఇక్కడ అధికారంలోకి రావడానికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నేపథ్యంలో ఒక కీలకమైన మేనిఫెస్టో అనేది విడుదల చేయడం జరిగింది. అందులో సూపర్ సిక్స్ అని చెప్పి చాలా కీలకమైన హామీలు ఇవ్వడం జరిగింది. అందులో ఇప్పటికే కూడా రెండు హామీల వరకు కూడా పూర్తి స్థాయిలో అమలు చేయడం జరిగింది. అయితే ఈ సంక్రాంతికి కూడా ఉచిత బస్సు అనే హామీ కూడా అమలు చేస్తున్నట్టు మనకైతే పూర్తి స్థాయి సమాచారం అయితే ఉంది. అయితే ఈ సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా గత ప్రభుత్వంలో ఏదైతే అమ్మ ఒడి అని చెప్పి ఒక పథకం పెట్టారో ఆ పథకాన్ని ఇప్పుడు పూర్తి స్థాయిలో అమలు చేయడానికైతే నిన్న జరిగిన కేబినెట్ సమావేశంలో, అంటే ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన మంత్రివర్గ సమావేశంలో చాలా కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఈ అమ్మ ఒడి అనే పథకాన్ని కీలకంగా చూసుకుంటే talliki vandanam అనే పేరుతో కీలకంగా చూసుకుంటూ చదువుకున్న ప్రతి విద్యార్థికి కూడా పదిహేను వేల రూపాయలు ప్రతి ఏడాది కూడా తమ బ్యాంక్ అకౌంట్లో జమ చేయడం జరుగుద్ది. యాక్చువల్గా ఇదే పథకాన్ని గత ప్రభుత్వం నడిపింది. కానీ ఏంటంటే అందులో చాలా వరకు కూడా అవకతవకలు ఉండడం జరిగింది. అది పక్కన పెడితే ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా మెయిన్గా వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ, పార్టీ నాయకులే కానీ, కార్యకర్తలే కానీ ప్రతి ఒక్కరు కూడా కూటమి ప్రభుత్వాన్ని అమ్మ ఒడి ఎప్పుడు ఇస్తున్నారు, లేదనంటే talliki vandanam pathakam పదిహేను వేల రూపాయలు ఎప్పుడు ఇస్తున్నారని చెప్పి కొంతమంది అయితే ఎక్కువ స్థాయిలో విమర్శించడం జరిగింది. కానీ ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఆల్రెడీ ఆ పథకం అనేది పూర్తి స్థాయిలో అమలు చేయడానికి ఒక నివేదిక అనేది కూటమి ప్రభుత్వం తరపు నుంచి, అంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తరపు నుంచి ఒక నివేదిక అనేది రూపొందించడం జరిగింది. అంటే వచ్చే ఏడాది నుంచి కీలకంగా చూసుకుంటే చదువుకున్న ప్రతి విద్యార్థికి, కీలకంగా చూసుకుంటే ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకున్న ప్రతి విద్యార్థికి కూడా ఈ పథకం కింద కీలకంగా చూసుకుంటే ప్రతి ఒక్క విద్యార్థికి కూడా, విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా పదిహేను వేల రూపాయలు ప్రతి ఏడాది కూడా ఇవ్వడం అయితే జరుగుద్ది. ఇప్పుడు వరకు కూడా సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా ఇదొక కీలకమైన హామీ, ఇదొక కీలకమైన పథకం కింద మనం అయితే చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా దీని మీదే ప్రభుత్వం మీద కొంతమంది విమర్శలు చేయడం జరుగుతుంది. అంటే ఈ పథకం ఎప్పుడు అమలు చేస్తారని చెప్పి చాలా మంది అయితే విమర్శలు చేయడం జరుగుతుంది. కానీ నిన్న మంత్రివర్గ సమావేశంలో చాలా కీలకంగా నిర్ణయం తీసుకుంటూ వచ్చే ఏడాది నుంచి కీలకంగా చూసుకుంటే మొదటగా talliki vandanam అనే పథకం అనేది మొదలు పెట్టడం జరుగుద్ది. దానికి సంబంధించి ఆల్రెడీ ఒక కమిటీని కూడా రూపొందించినట్టు, ఆ కమిటీ పూర్తి స్థాయిలో ఒక సమాచారం అయితే సేకరిస్తున్నట్టు, ఆ సమాచారం ఆధారంగా కీలకంగా చూసుకుంటే ఈ పథకానికి ప్రతి ఏడాది కూడా గవర్నమెంట్ మీద ఎంత భారం పడుతుంది, ఎంత బడ్జెట్ దాని మీద పెట్టాలి, వాళ్ళకి ఏ విధంగా వెసులుబాటు ఉండే విధంగా ఆ పథకానికి సంబంధించిన పదిహేను వేల రూపాయలు వాళ్ళకి అందించాలి అనేటట్టు ప్రభుత్వం అయితే ఒక నివేదిక అయితే రెడీ చేయడం జరుగుతుంది. నిన్న మంత్రివర్గ సమావేశంలో చాలా కీలకంగా చూసుకుంటే ఈ పథకం అనేది వచ్చే ఏడాది నుంచి అమలు చేయడం జరుగుద్దని చెప్పి చాలా కీలకంగా చెప్పడం జరిగింది. అంటే రెండు వేల ఇరవై ఐదు నుంచి కీలకంగా అమలు చేయడం జరుగుద్దని చెప్పి చెప్పడం అయితే జరిగింది. మరి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ talliki vandanam పథకమే కాకుండా ఇంకా కీలకమైన అంశాలు కూడా రాబోతున్నాయని మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది.